ఈ రోజు కూడా మళ్ళీ ఈ తెలంగాణ ప్రజా పాలన ప్రభుత్వం మీ అందరితో ఎన్నికైన తర్వాత మీ ఆశీర్వచన మేరకు తప్పకుండా భవిష్యత్తులో మీ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామనే మాట మనం చేస్తా ఉన్నా ఇప్పుడే చెప్పినట్టుగా డ్రైవింగ్ స్కూల్ సంబంధించి ఏర్పాటు చేసే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి మొన్న ఢిల్లీ ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కాన్ఫరెన్స్ అయినాడు పోతే అక్కడ ఢిల్లీలో ఆటోమేటిక్ టెస్టింగ్ డ్రైవింగ్ స్టేషన్ చూశాం భవిష్యత్తులో డ్రైవింగ్ లైసెన్స్ పొందాలన్నా లేదా పొల్యూషన్ టెస్ట్ జరగాలన్నా అంత కంప్యూటేషన్ కాబోతా ఉంది దీనికి కారణం రాష్ట్రంలో రవాణా పరంగా ఎవరికి ప్రాణ నష్టం జరగద్దని ఇప్పుడు రోడ్డు సేఫ్టీకి సంబంధించిన మాసోత్సవాలు జరుపుకుంటా కావద్దు వాహనాల ద్వారా తోటి ఢిల్లీ చూస్తా ఉన్నాం ఢిల్లీ నుంచి పైకి వెళ్లిపోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది హైదరాబాద్ లో తెలంగాణలో అటువంటి పరిస్థితి రావద్దని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఈవీ పాలసీ ఎలక్ట్రికల్ వెహికల్ పాలసీ తీసుకొచ్చినప్పుడు విదేశాల పెద్ద ప్రొక్ట అనేకమైన నడుస్తా ఉన్నా ఎలక్ట్రికల్ వెహికల్ తోటి బ్యాటరీ తోటి రాబోయే కాలం ఇప్పటికీ బస్సులు మేము హైదరాబాద్ లో ఇరవై వందల బస్సుల్ని ఎలక్ట్రానిక్ బస్సులు కొనబోతా ఉన్నాం ఇప్పటికే కరీంనగర్ వరంగల్ నిజామాబాద్ నల్గొండ హైదరాబాద్ తదితర దగ్గర ఎలక్ట్రానిక్ తోటి వ్యవహారం చేస్తా ఉన్నాం తప్పకుండా ఈవీ లారీలు ఉండి ఉంటాయి నేను కూడా వెరిఫై చేస్తా రాబోయే కాలంలో పొల్యూషన్ సంబంధించి డిజిల్ యొక్క ఖర్చును ఆదా చేసుకునే విధంగా ఒకవేళ లారీలకు సంబంధించి ఎలక్ట్రానిక్ ఉత్పాదన జరిగేటువంటి పరిస్థితి ఉంటే వాటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలని కోరుతా ఉన్నా లోడ్ ఎంతైతే దాన్ని పేరు చేయాలో అంతే విధంగా ఉండే విధంగా తయారు చేస్తారు తప్పకుండా రాబోయే మార్పులో మీరు కూడా ముందుకు రావాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా అదే విధంగా మిగతా రవాణా శాఖ పరంగా కావచ్చు ప్రభుత్వం తరఫున ఎరువుల సరఫరాకు సంబంధించి ధాన్యం కొనుగోలు సంబంధించి ఇతరాత్ర ఏ అవసరం ఉన్నా రైతులకు ముఖ్యంగా అనుసంధానంగా పనిచేసేటువంటి బాధ్యత ఇలా ఈ వస్తువు ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించడానికి ఉపయోగపడేటువంటి రవాణా వ్యవస్థకు మూల కారణాలైన మీరు తప్పకుండా సానుకూలంగా స్పందించండి మీకు సంబంధించిన కొన్ని అంశాలు చెప్పినారు ఇన్సూరెన్సు మరి అక్కడ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉంది కానీ ఎప్పుడైంది ఏమీ అయినది లేదు పర్వాలేదు దానికి సంబంధించి నేను బాధ్యతగా ప్రభుత్వ పెద్దలతోటి మాట్లాడి మీకు బెనిఫిట్ గా న్యాయంగా చేసే ప్రయత్నం చేస్తాం అంతేకాదు ఇంకా ఏదైనా సంక్షేమ కార్యక్రమం గతం కంటే ఇప్పుడు ఆనాడు గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఇంకోటి ఆంధ్రప్రదేశ్ దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం పదిహేళ్ళైంది ఏం జరిగిందో జరగలేదు చర్చ అవసరం లేదు ఇప్పుడు మీతో ఎన్నిక కాబట్టి ప్రజాప్రభుత్వం ఉంది లారీ సంబంధించి అది స్థల విషయం కావచ్చు ఇతరత్ర మీ యొక్క లారీకి సంబంధించిన డ్రైవర్ క్లీనర్ మీద ఆధారపడినటువంటి యజమాని అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం తరఫున మీ యొక్క సంక్షేమం గురించి కూడా నేను మరి గౌరవ శాసనసభ్యుడు ఇక్కడ రైస్ మిల్ అసోసియేషన్ ఫర్టిలైజర్ అసోసియేషన్ మిగతా మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరం కూడా సంక్షేమం కొరకు ఆలోచన చేస్తామనే మాట సందర్భంగా మనం చేస్తూ పనిహేను